ఘుమఘుమలాడే కమ్మనైన పప్పు చారు చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఎప్పుడైనా కూరలు లేకపోతే ఇలా పప్పుచారు చేసుకుంటే అన్నం మొత్తం తినేయచ్చు. చిన్న చిన్న ట్రిక్స్ ఫాలో అయితే పప్పుచారు టేస్ట్ అనేది చాలా బాగా వస్తుంది. వేడివేడి అన్నంలో కాస్త నెయ్యి వేసుకుని పప్పుచారు వేసుకుని పక్కన అప్పడాలు వడియాలు పెట్టుకుని తింటే ఆహా అనిపించాల్సిందే, అంత బాగుంటుంది రెసిపీ. కూరలు లేనప్పుడు, ఒంట్లో ఓపిక లేనప్పుడు చక్కగా ఇలా పప్పుచారు చేసుకోండి, చాలా బాగుంటుంది. స్టవ్ వెలిగించుకుని కుక్కర్ పెట్టుకుని అందులో కందిపప్పు మనకి కావలసినంత తీసుకుని వేయించుకోవాలి. మంచి వాసన, పచ్చి వాసన పోయేంత వరకు కూడా దాన్ని వేయించుకోవాలి. తర్వాత దానికి సరిపడా నీళ్లు పోసి కొంచెం పసుపు, కొంచెం నెయ్యి వేసుకుని ఉడికించుకుంటే పప్పు టేస్ట్ చాలా బాగుంటుంది. నాలుగు విజిల్స్ వచ్చేంత వరకు కూడా మనం పప్పుని ఉడికించుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని ఒక బాండీ తీసుకుని అందులో నెయ్యి, నూనె రెండు కలిపి వేసుకుంటే బాగుంటుంది. నెయ్యి ఇష్టం లేని వాళ్ళు నూనెతో పోపు పెట్టుకోవచ్చు. ఆవాలు, జీలకర్ర, వెల్లుల్లి, ఎండుమిర్చి, పచ్చిమిరపకాయలు, కరివేపాకు వేసి వేయించుకోవాలి. దీంట్లో వేగిన దాంట్లో ఒక నాలుగు వెల్లుల్లి రెబ్బలు, నాలుగు ఎండుమిర్చి ముక్కలు తీసి పక్కన పెట్టుకోవాలి. అందులోనే ఉల్లిపాయలు, ఇంట్లో ఉంటే చిన్న ఉల్లిపాయలు వేసుకోవచ్చు, లేదు అంటే ఉల్లిపాయలని కట్ చేసి వేసుకోవచ్చు. నచ్చిన వాళ్ళు ఇంగువ కూడా వేసుకుని పోపు అంతా కూడా బాగా వేయించుకోవాలి. ఇప్పుడు పప్పు ఉడికిపోయిన తర్వాత దాన్ని మెత్తగా మెదుపుకోవాలి. మన పులుసుకి సరిపడా చింతపండు గుజ్జుని అందులో వేసుకోవాలి. కొంచెం నీళ్లు పోసుకొని రుచికి సరిపడా ఉప్పు వేసి దాన్ని చక్కగా ఉడికించుకోవాలి. మన టేస్ట్కి తగ్గట్టుగా చింతపండు పులుసుని ఇందులో వేసుకోవాలి. నచ్చిన వాళ్ళు ఇందులో చిన్న బెల్లం ముక్క వేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. అది ఆప్షనల్ మాత్రమే, నచ్చిన వాళ్ళు వేసుకోండి. ఇలా ఉడుకుతున్నప్పుడు మనం వేయించుకున్న పోపు మిశ్రమాన్ని ఇందులో వేసుకుని బాగా కలిపి లో ఫ్లేమ్ మీద పెట్టుకొని పది నుంచి పదిహేను నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఈలోగా మనం ముందుగా పక్కన పెట్టుకున్న వెల్లుల్లి ముక్కలు, ఎండుమిర్చి ముక్కలను కాస్త రాళ్ళుప్పు వేసి మెత్తగా మెదుపుకోవాలి. మరి పేస్ట్లా కాదు, ఇలా కచ్చపచ్చగా మెదుపుకొని దీన్ని దీనిని కూడా పప్పుచారులో వేసామనుకోండి, మరిగేటప్పుడు ఆ ఫ్లేవర్ అంతా కూడా పప్పుచారుకు పట్టి చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మంచి గుమగుమలాడే స్మెల్ అనేది వస్తుంది. ఇలా పదిహేను నిమిషాల నుంచి ఇరవై నిమిషాల పాటు ఉడికించుకుంటే ఎంతో టేస్టీ అయిన పప్పుచారు రెడీ.